బాయ్కాట్ అనే నినాదం ఈజీ, ఆచరణే కష్టం. ఇటీవల దేశవ్యాప్తంగా బాయ్కాట్ అనే నినాదాలు పెరిగిపోతున్నాయి. నినాదించడం తేలిక, కానీ వాటిని ఆచరణలో పెట్టడం చాలా కష్టమని, వాణిజ్యం దయాధర్మాలతో కాదని, లాభ నష్టాల మీద ఆధారపడి ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. భారత్ ఓ దేశాన్ని జాలితో గాని కోపంతో కానీ వ్యాపార సంబంధాలు తెంచుకోదని, అదేవిధంగా ఇతర దేశాలు కూడా భారత్ను లాభసాటి అనుకుంటేనే వ్యాపారం చేస్తాయని నిపుణులు చెప్తున్నారు. బాయ్కాట్ అనే పదం ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్గా మారింది. ఎవరికైనా కోపం వస్తే బాయ్కాట్ అనే పదం వెంటనే వినిపిస్తోంది. కొన్ని కంపెనీలు, సినిమాలు దీనివల్ల నష్టపోతున్నాయి. ఒకానొక సమయంలో స్నాప్డీల్ ను బాయ్కాట్ చేసిన నేపథ్యంలో అది మార్కెట్ నుంచి మాయమైంది. అయితే ఈ నినాదం ఇప్పుడు సాధారణంగా మారిపోయింది. దీని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. టర్కీ పాక్కు మద్దతిచ్చిన నేపథ్యంలో భారత్లో బాయ్కాట్ టర్కీ నినాదం చక్కర్లు కొడుతోంది. కొంతమంది టూర్లను కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారు. కానీ వాస్తవానికి టర్కీ నుంచి భారత్కు నాలుగు బిలియన్ల డాలర్లు వస్తుంటే భారత్ నుంచి టర్కీకి పదకొండు బిలియన్ల డాలర్ల ఎగుమతులు జరుగుతున్నాయి. వ్యాపార పరంగా రెండు దేశాలు ఒకరిపై ఒకరు ఆధారపడే పరిస్థితిలో ఉన్న బాయ్కాట్ నినాదం సవాలే. ఇక చైనా విషయానికి వస్తే, చైనా విషయంలో ఎన్నిసార్లు బాయ్కాట్ నినాదాలు వచ్చినా ఇప్పటికీ చైనా వస్తువులు భారత్ మార్కెట్తో నిండిపోయాయి. ప్రభుత్వ చర్యలు ఎన్ని తీసుకుంటున్నా ప్రజల అవసరాలు మారకపోవడం వల్ల బాయ్కాట్ ప్రభావం పరిమితంగా ఉందని విశ్లేషకులు అంటున్నారు. నిజంగా బాయ్కాట్ అనేది ఎప్పుడు సాధ్యమవుతుంది? ఇతర దేశాలపై ఆధారపడకుండా స్వయం సమృద్ధిని సాధించినప్పుడు మాత్రమే బాయ్కాట్ వంటివి వాస్తవంగా ప్రభావితమవుతాయి. లేదంటే ఇవి కేవలం సోషల్ మీడియా ట్రెండ్గానే మిగిలిపోతాయి.